నమస్తే అవధాని ఛానల్ స్వాగతం. ప్రతిపక్ష రాజకీయ పార్టీలన్నీ ప్రధాని నరేంద్ర మోడీకి thanks చెప్పాలి. ఎందుకంటే ఆ పార్టీలన్నింటిలోనూ ఒక ఐక్యత రావడానికి పరోక్షంగా ఆయన కారణమయ్యాడు. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సరే అంటే వరుస దీని మీద గత 1.5 ఇయర్గా విచారణ జరుగుతుంది. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ముందు ప్రైమరీ లెవెల్లో ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళు జైల్లో ఉన్నారు. అండ్ తర్వాత ఇది పెరిగింది. మనోజ్ సిసోడియా నుంచి మొదలెడితే వరుస ఇట్లా పెరుగుతూ వస్తుంది. తాజాగా ఈడీ అదుపులోకి తీసుకున్న మనిషి అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ నేషనల్ కన్వీనర్. అది జరిగిన ఆల్మోస్ట్ వారం తర్వాత మళ్ళీ నిన్న ఒక మంత్రి గెహ్లాట్ని క్వశ్చన్ చేశారు. గెహ్లాట్ ఎందుకు క్వశ్చన్ చేశారంటే he's part of this one. అయితే ఇలా ఆప్ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చేయడం అనేది కాంగ్రెస్కి ఇండియా కూటమికి ఒక అవకాశంగా కలిసి వచ్చింది. ఎందుకంటే రేపు పొద్దుట ఎలక్షన్స్లో ఇది ఎలా అవుతుంది ఏమిటి అనేది తీసేస్తే వాస్తవానికి వీళ్ళందరూ ఒకరికొకళ్ళు ఒక్కొక్కళ్ళు కకావికలంగా ఉన్న పరిస్థితి నుంచి వాస్తవానికి కాంగ్రెస్ని అసలు మేము పట్టించుకోము అనే పరిస్థితిలో ఈ రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నీ ఉన్నాయి సుమారుగా. కాంగ్రెస్ వీళ్ళందరినీ ఒకటి చేసి తద్వారా జాతీయ రాజకీయాల్లో తన ప్రభావం చూపించాలి అనే ప్రయత్నంలో కాంగ్రెస్లో ఉంది. సహజం, ఎందుకంటే అది వీక్ అయినప్పుడు సహజంగానే కొంతమంది సపోర్టర్స్ని వెతుకునే ప్రయత్నం చేస్తారు. అదే జరిగింది అక్కడ. కానీ ఇప్పుడు ఏం జరిగింది అంటే మోడీ అన్న మనిషి ఒక కేసులో అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ చేత అరెస్ట్ చేయించారు అనేది ఆ పొజిషన్ ఎలిగేషన్. సరే, అది ఈడీ కావాలని చేసిందా లేదా మామూలుగా వాళ్ళ రెగ్యులర్ ప్రాసెస్లో చేశారా, అది ఎలక్షన్స్ ముందే ఎందుకు చేశారు, ఇవన్నీ various discussions. Okay, that is a part. ఏం జరిగింది, వీళ్ళందరూ ఎవరు అంటే వాస్తవానికి పంజాబ్లో ఆప్కి కాంగ్రెస్కి మంచి సఖ్యత లేదు, వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్కి తృణమూల్ కాంగ్రెస్కి మంచి సఖ్యత లేదు, తమిళనాడులో కాంగ్రెస్కి వీళ్ళకి మధ్య ఇంకా ఒక ఇది రాలేదు. సో ఎట్ ఎవరీ ప్లేస్, అలాగే ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ వాళ్ళు ఒకలా ఉన్నారు. సో బీహార్లో తేజస్వి ప్రతాప్ యాదవ్ వీళ్ళు, అంటే ప్రతి వాళ్ళకి కాంగ్రెస్ని మినిమైజ్ చేసి తాము మ్యాక్సిమంగా లబ్ధి పొందాలన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ఇది మొత్తం పొలిటికల్ పిక్చర్ నుంచి పరిస్థితి ఎట్లా మారిందంటే మనం అందరం ఒక తాటి మీద ఉన్నామన్న అభిప్రాయం క్రియేట్ చేయకపోతే ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ కనుక వీడు సపోర్ట్ ఎక్స్టెండ్ చేయకపోతే రేపు పొద్దుట ఇదే పరిస్థితి మిగిలిన వాళ్ళకి వస్తాయి. ఎందుకంటే గట్టిగా వారం క్రితం, 10 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా అకౌంట్స్ అన్నీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఫ్రీజ్ చేసింది, ఆ కారణంగా అసలు మేము కార్యకర్తలకి ట్రైన్ టికెట్స్ కొనుక్కోలేకపోతున్నాము, నాయకులను ఫ్లైట్లో బయటకు పంపలేకపోతున్నాం అన్న పరిస్థితి కాంగ్రెస్ నాయకత్వం ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఢిల్లీలో వ్యక్తం చేసింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఎవరు కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఉన్నాడు, మాజీ అధ్యక్షురాలు యూపీఏ ఫార్మర్ చైర్పర్సన్ సోనియా గాంధీ ఉంది, అట్లాగే మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ఉంది. అంటే ఇంతమంది ఉన్నారు దీంట్లో. సో వీళ్ళందరూ ఇచ్చేసినప్పుడు సహజంగానే మిగిలిన పార్టీలన్నీ కాంగ్రెస్ సపోర్ట్ ఎక్స్టెండ్ చేసి, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి సపోర్ట్ ఎక్స్టెండ్ చేయడం ద్వారా మేమంతా ఒక తాటి మీద ఉన్నామని చెప్పుకోవడంతో పాటు పరస్పరం ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళకు ఉన్నాయి, దేన్ని గుర్తించాల్సిన పరిస్థితి ఉంది అనే విషయాన్ని ఆయా పార్టీలు ఒకళ్ళకొకళ్ళు కమ్యూనికేట్ చేసుకుంటున్నాయి. ఎందుకంటే మోడీ అన్నవాడు ఫర్ వేరియస్ రీజన్స్, అంటే దానికి అనుకూలమైన పరిస్థితులు ఎన్ని ఏర్పడ్డాయి, వాళ్ళు ఎన్ని ఏర్పాటు చేసుకున్నారు అనేది తీసేస్తే మోడీ అన్నవాడు చాలా బలవంతుడయ్యాడు. ఆ మోడీ బలాన్ని ఢీకొట్టాలి అంటే వీళ్ళందరికీ ఒక కామన్ పాయింట్ కావాలి. వీళ్ళందరికీ వచ్చిన కామన్ పాయింట్ ఏమిటంటే it's not from the public, public సేవ ఇది కాదు. వీళ్ళందరికీ వచ్చిన ఒక కామన్ పాయింట్ ఏమిటంటే మోడీ ప్రభుత్వము అంటే investigation agencies, whether it is CBI or ED, enforcement directorate or IT, ఇట్లాగా తన చేతిలో ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని ఉపయోగించి మమ్మల్ని వేధిస్తుంది. వీళ్ళందరికీ కామన్ పాయింట్ ఏదైంది అంటే కేంద్రం నుంచి తమకు వేధింపులు వస్తున్నాయి అనేది కామన్ పాయింట్ అయింది. వాస్తవానికి వీళ్ళందరికీ కామన్ పాయింట్ ఏది కావాలి? బీజేపీ కన్నా ఫలానా విషయంలో మేము మంచి చేయగలుగుతాం అని చెప్పి ఒక ఉమ్మడి ప్రణాళికను వీళ్ళు ప్రకటించగలగాలి. కానీ దురదృష్టవశాత్తు ఆర్ వాళ్ళకి వేరే అవకాశం లేదు కనుకో, లేదా ఇది కలిసి వచ్చిన అవకాశం కనుకో, ఏదైనా అనుకోవచ్చు మనం. వీళ్ళు ఏం చేశారంటే మోడీ గవర్నమెంట్ తమ మీద వివిధ రకాలుగా వేధింపులకు పాల్పడుతూ ప్రతిపక్షాలు నిర్వీర్యం చేయడానికి చూస్తోంది అనే అంశాన్ని మాత్రమే వాళ్ళు అందరూ కలవడానికి ఒక పాయింట్గా వాడుకున్నారు. సో ఇంకొక 2 గంటల్లో 3 గంటల్లో ఢిల్లీలో I think by 10:30 or 11 it will start, maybe around 11 or what it is. ఢిల్లీలో అన్ని పార్టీలు కలిపి ఒక్కొమ్మడిగా నిరసన ప్రదర్శనలు ఇవ్వబోతున్నాయి. సో మోడీని వీళ్ళు ఎందుకు thanks చెప్పాలి అంటే, మోడీకి మేమందరం కలవడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు అని. ఓకే, let us see. సాయంత్రానికి మళ్ళీ దీని మీద మాట్లాడుకుందాం. మీ అవధాని.